Welcome to Raj News. ఇక డీటెయిల్ చూస్తే వస్తు సేవల పన్నుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే జీఎస్టీ కౌన్సిల్ సమావేశం తేదీ ఖరారైంది. సెప్టెంబర్ 9న న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అధ్యక్షతన 54వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఆయా రాష్ట్రాలకు చెందిన ఆర్థిక మంత్రులు హాజరు కానున్నారు. ఈ విషయాన్ని జీఎస్టీ కౌన్సిల్ ట్విట్టర్ ద్వారా వెల్లడించింది. ఈ భేటీలో రేట్ల హేతుబద్ధీకరణపై చర్చించే అవకాశం ఉంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న ఫోన్ లైన్లో ఉన్నారు. స్వప్న, చెప్పండి, ఇక ఈ వస్తు సేవల పన్నుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే జీఎస్టీ కౌన్సిల్ సమావేశం తేదీ ఖరారైనట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
GST council సమావేశం సెప్టెంబర్ 9న న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ లోని council మీట్ లో Nirmala Sitharaman అధ్యక్షతన ఇది 54th GST council సమావేశం కానుంది. మొత్తానికైతే ఆయా రాష్ట్రాలకు చెందిన ఆర్థిక మంత్రులు అందరూ కూడా హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది. హేతుబద్ధీకరణ మీద కీలకంగా రేట్లు హేతుబద్ధీకరణపై కీలకంగా చర్చించే అవకాశం ఉంది. అయితే ఏంటి ఇప్పుడు ఉన్న వాటిలలో కస్టమ్స్ సంబంధించి కానీ లేదా సర్వీస్ సంబంధించి కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో అనే దాని మీద అయితే ప్రస్తుతం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ మీటింగ్ లో రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లు, విశ్రాంతి గదులు, అదేవిధంగా నెలకు 20,000 కంటే తక్కువ ఛార్జీలు వసూలు చేసేటువంటి ప్రైవేట్ హాస్పిటల్లకి కొన్నింటికి జీఎస్టీ మినహాయింపు ఉంటది అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా పాల క్యాన్ల పైన జీఎస్టీని 12%గా, కార్బన్ బాక్స్లపై 18, అదేవిధంగా ఇట్లా కొన్ని, అదేవిధంగా పెట్రోల్ ఉత్పత్తులకు సంబంధించి కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చే విషయంలో కూడా రాష్ట్రాలది కీలక పాత్ర. ఎందుకంటే కేంద్రం దీనికి సానుకూలంగానే స్పందించింది. ఒకవేళ జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్ ప్రైస్ వస్తే చాలా వీటి మీద దీని ఎఫెక్ట్ ఉంటది. ఎందుకంటే నిత్యావసర సరుకులకు సంబంధించి కానీ, మనము రెగ్యులర్ గా సర్వీస్ సంబంధించిన సెక్టార్ లో కానీ చాలా విషయాల్లో పెట్రోల్ యొక్క ప్రభావం ఉంటది. కాబట్టి సో అది రాష్ట్రాల కీలక పాత్ర ఉంటది, రాష్ట్రాలు ఏం చెప్తాయి అనేది. వీటన్నిటికి సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇది చాలా కీలకమైనటువంటి నిర్ణయమే. వేటిని జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తారు, వేటికి సంబంధించిన జీఎస్టీ మినహాయింపులు ఇస్తారని మాత్రము అందరి ప్రస్తుతం ఆసక్తిగా గమనిస్తున్నారు.
Right, thank you Swapna, thanks for the details.